సార్, అసలు ఈ వేసవి కాలం అంటే ఏంటి సార్? అసలు ఈ వేసవి కాలం మనకి మంచిదా చెడ్డదా? చాలా వరకు మనం చూస్తే అందరూ జనరల్గా అనుకుంటారు శీతాకాలంలో మనకి రకరకాల డిసీజెస్ వస్తాయి, చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది ఏదైనా అని అనుకుంటారు. కానీ మనం చూసుకుంటే summer లోనే మనం ఎక్కువ నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది. రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి summer లోనే ఎక్కువ ఫేస్ చేసినట్టు ఉంటుంది, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అసలు ఏంటి సార్ ఇది అసలు?
సో మనకు ఉండేవి మూడు కాలాలు, వర్షాకాలం అండ్ శీతాకాలం, వ- ఇంకా వేసవికాలం, మూడు. అది కాకుండా ఆరు ఋతువులు. అందులో దీన్ని గ్రీష్మ ఋతువు అంటారు. అంటే ఈ ఋతువులు ఎలా ఉంటుందంటే భూమి నుంచి న్యూట్రిషన్స్ అనమాట. అంటే పోషక విలువలు అన్నీ పైకి లాగేసుకుంటాడు సూర్యుడు. సూర్యుడు అంటే మొత్తం భూమిలో ఉన్న శక్తి ఏదైతే ఉందో అంది- అందులో భూమి మీద మనం ఒక జీవులం కదా, సో మన బాడీ నుంచి న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి. లైక్ ఎట్లా అంటే వాటర్ కంటెంట్ ఆఫ్ ఎక్కువ వెళ్ళిపోవడం, మినరల్స్ వెళ్ళిపోవడం, డిహైడ్రేట్, సాల్ట్స్ వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
బాడీ డిహైడ్రేట్
అదేవిధంగా భూమిలో ఉండే పోషక విలువలు కూడా, అంటే విత్తనాలన్నీ డ్రై అయిపోతూ ఉంటాయి. సో అన్ని మొత్తం పోషక విలువలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.